రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ యువకుడు తక్షణమే స్పందించి మానవత్వం చాటుకున్న మంత్రి బిసి జనార్దన్ రెడ్డి. నేడు ఆళ్లగడ్డ నియోజకవర్గం దొర్నిపాడు వద్ద బైక్ యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడి ఉన్న వ్యక్తిని గుర్తించి తక్షణమే స్పందించిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాల పెట్టుబడులు మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బిసి జనార్దన్ రెడ్డి. ప్రమాదంలో రోడ్డుపై పడి ఉన్న యువకుడిని గుర్తించి వెనువెంటనే కాన్వాయ్ ఆపి ఆటో పిలిపించి యాక్సిడెంట్ లో గాయపడ్డ వ్యక్తిని ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలని ఆదేశించిన మంత్రి బిసి జనార్దన్ రెడ్డి ప్రమాద ఘటన చూసిన వెంటనే మంత్రి కాన్వాయ్ ఆపడం, ఆయన స్పందించిన తీరు, బాధితుడికి ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించడం ప్రత్యక్షంగా చూసిన స్థానికులు మంత్రిపై ప్రశంసలు కురిపిస్తున్న ప్రజలు.
నేను నిద్ర.